Hi friends, welcome to my channel Siri's kitchen. ఈరోజు ప్రాన్స్ దమ్ బిర్యానీ ఎలా చేయాలో చూద్దామండి. దీనికోసం ముందుగా ఇలా ప్రాన్స్ తీసుకుని వీటిని కొంచెం నిమ్మరసం, ఉప్పు వేసి శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. చూసారా, పెద్దవి తీసుకున్నాను నేను. ఇవైతే దమ్ బిర్యానీకి బాగుంటాయి. దీంట్లో కొంచెం స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకుందాం. కొంచెం పసుపు వేసి ముందు కలుపుకుందాం. తర్వాత కొంచెం సాల్టు, ఇవన్నీ వేసుకుని ముందు మ్యాగ్నేట్ చేసుకోవాలి. సాల్టు, కారం, గరం మసాలా ఇవన్నీ వేసి ప్రాన్స్కి బాగా పట్టేటట్టు కలుపుకోవాలండి. కొంచెం నిమ్మరసం పిండుకుందాం. ఆ పులుపు బట్టి బాగుంటాయి ప్రాన్స్ తినేటప్పుడు. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి కలుపుకుందామండి ఇందులోనే. ఇవి బాగా ఇలా మ్యాగ్నేట్ చేసుకోవాలి. ఇవి బాగా కలుపుకోవాలి. కొంచెం పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్టు బాగా వన్ బై వన్ వేసుకుని ఇలాగా ప్రాన్స్కి బాగా పట్టేటట్టు కలుపుకోవాలండి. ఇవన్నీ వేసాక చివరిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఒక టూ స్పూన్స్ వేసాను నేను. అప్పటికప్పుడు కచ్చాపచ్చగా దంచి వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఇలా బాగా కలుపుకోవాలి. దాంట్లోనే కొంచెం పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా కూడా వేసి కలిపానండి. కలిపి మూత పెట్టుకుని ఒక టూ అవర్స్ అన్న మ్యాగ్నేట్ చేసుకోవాలి. ఈలోపు బియ్యం కడిగి నానబెట్టుకుందాం. బాస్మతి రైస్ తీసుకున్నాను నేను, టూ గ్లాసెస్ తీసుకున్నాను నేను. ఇలా కడిగి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుంటే సరిపోద్దండి. ప్రాన్స్ అయితే మ్యాక్సిమం టూ అవర్స్ నానబెట్టుకోవాలి, అలా అయితేనే బాగా కుక్ అవుతాయి. ఆనియన్స్ టూ ఆనియన్స్ ఇలా కట్ చేసుకుని చిన్న చిన్న ఇలా చిన్న చీరికల కింద కట్ చేసుకుని ఇలాగ నలుపుకొని పెట్టుకోవాలండి. ఇవి బ్రౌన్ ఆనియన్స్ కోసం ఒక బాండి పెట్టుకుని బిర్యానీ ఏ గిన్నెతో అయితే చేసుకుంటున్నామో అదే బాండి పెట్టుకున్నాను నేను. పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుని ఇవి డీ డీప్ ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ ఆనియన్స్ వేసి వేయించుకుందాం. ఇలా సన్నగా కట్ చేసుకుంటే బాగుంటాయండి. వేగాలి, ఒక టెన్ మినిట్స్ అయితే వేగిపోతాయి. హై ఫ్లేమ్ పెట్టుకుని వేయించుకోవాలి. చూడండి ఇలా వేగిపోయినాయి కదా, ఆల్మోస్ట్ అయిపోవచ్చినాయి. వీటిని తీసి ఒక ప్లేట్లో వేసుకుందాం. చూడండి, ఇలా ప్లేట్లో వేసుకుని ఇలాగ కొంచెం విడివిడిగా పరుచుకోవాలి వీటిని. ముందుగా మనం మ్యాగ్నేట్ చేసుకున్న ప్రాన్స్ ఉన్నాయి కదండి, ఇవి ఈ ఆయిల్ కొంచెం తీసేసి కొంచెం ఉంచుకున్నాను నేను. ఇందులో వేసేసి వేయించుకుందాం.
చూడండి, ఇలా వేయించుకుని వేయించుకోవాలి. ఇలా వేసి ఇవి ఒక ట్వంటీ మినిట్స్ అన్నా వేయించుకోవాలండి. ఈ ఫ్రాన్స్లోంచి బాగా వాటర్ వస్తాయి. వాటర్ తోటి ఉడికిపోయాక మొత్తం వాటర్ అంతా ఎగిరిపోయి ఆయిల్ పైకి వచ్చేదాకా మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. వీటిని మూత పెట్టుకుని మగ్గించుకుని మధ్య మధ్యలో తీసి కలుపుకుంటూ ఇలా మగ్గించుకోవాలి. ఫ్రాన్స్ అన్నీ ఇలా ఉడికిపోతాయి. ఆ వాటర్ కూడా ఇంకిపోవాలి మొత్తం. ఈలోపు ఒక గిన్నె పెట్టుకుని రైస్ వేసుకోవడానికి ఒక పెద్ద గిన్నె పెట్టుకుని వాటర్ ఎక్కువ వేసుకుని దాంట్లో సాల్ట్ వేసుకుని బిర్యానీ స్పైసెస్ యాడ్ చేసుకుందాం. షాజీరా, లవంగాలు, యాలకులు, బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, దీంట్లోనే కొంచెం ఆయిల్ వేసి వాటర్ బాగా మరిగించుకుందాం. చూసారా, ఈ లోపు ఫ్రాన్స్ కూడా రెడీ అయిపోయినాయి కదా. ఇలాగా ఇలా ఆయిల్ మొత్తం సెపరేట్ అయిపోతే ఉడికిపోయినాయి ఫ్రాన్స్. దీన్ని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకుందాం. చూడండి, ఇలా ఉడికిపోయినాయి కదా, ఆయిల్ అంతా మొత్తం వచ్చింది కదా. స్టవ్ ఆపేసుకుందాం. రైస్ ఉడికించుకుందాం. చూడండి, వాటర్ ఇలాగా బాయిల్ అవుతున్నాయి కదా. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న చూసారా రైస్ నానిపోయినాయి. ఇవి వడబోసుకుని ఇందులో వేసేసుకుందాం. ఇలా వేసుకుని రైస్ కుక్ చేసుకోవాలి. ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ అయితే సరిపోద్దండి రైస్. మిగిలిన థర్టీ పర్సెంట్ అందులో మనం దమ్ పెట్టినప్పుడు కుక్ అయిపోద్ది. ఇందులో ఈ ఫ్రాన్స్లో కొంచెం బ్రౌన్ ఆనియన్స్, కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. ఇంక ఈ గిన్నెలోనే దమ్ పెట్టేస్తాం కనుక అందులోనే ప్రాన్స్ నేను అందులోనే వేయించుకున్నాను. చూడండి, ఇలా రైస్ ఉడికిపోయింది ఆల్మోస్ట్. ఎలా అంటే నైంటీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ ఉడికితే సరిపోద్దండి. ఇలా రెండు ముక్కలు అవుతే సరిపోద్ది, తెలిసిపోద్ది. ఇవి ఒక గిన్నెలో జల్లి గిన్నెలో వేసుకుని స్ట్రైన్ చేసుకుని మొత్తం రైస్ వేసేసుకుందాం ఈ ఫ్రాన్స్ పైన. అలా వేసుకుని మొత్తం సర్దుకోవాలి. చూసారా, ఇలా సర్దేసుకుని ఇప్పుడు కొంచెం బ్రౌన్ ఆనియన్స్ మొత్తం ఇలాగా వేసుకోవాలి. కొంచెం పుదీనా, కొత్తిమీర కూడా వేసుకుందామండి. ఇలా మొత్తం సర్దుకోవాలి. పాలల్లో కొంచెం ఫుడ్ కలర్ వేసి ఇలా కలుపుకున్నాను నేను. దీనిపైన వేసేసుకుందాం.
ఇలా మొత్తం ఎలా వేసుకుందాం, కొంచెం కలర్ కోసమని వేసాను. దీనిపైన మూత పెట్టుకుందాం. ఇది ఇలా దమ్ పెట్టుకోవాలి. దీనిపైన ముందుగా ఇలాగా గిన్నె ఉంది కదా, ముందు రైస్ కుక్ చేసుకున్న గిన్నెలోనే కొంచెం వాటర్ వేసుకుని బరువు పెట్టేసుకున్నాను. మీకు కావాలంటే కొంచెం చపాతీ పిండి అన్న ఇలా కలిపి పెట్టుకోవచ్చు ఎడ్జ్కి. ఇది సరిపోద్దని నేను ఇలా బరువు పెట్టేసుకున్నాను. చూసారు, ఇలా పెట్టుకుని first five minutes high flame పెట్టుకోవాలి. తర్వాత సిమ్లో పెట్టుకుని మగ్గబెట్టుకోవాలండి. కింద అట్ల రేకు పెట్టాను నేను, కొంచెం మాడుతుందేమో అనేసి అలా అట్ల రేకు పెట్టుకుని పెట్టుకున్నాను. అంతే అండి. ఒక ట్వంటీ మినిట్స్ అయ్యాక ఆపేసుకోవడమే. స్టవ్ ఆపేసి ఒక ఒక హాఫ్ అన్ అవర్ అలా వదిలేయాలి, సెట్ అయిపోద్ది అది. అంతేనండి. చూసారా, వేడివేడిగా ఫ్రాన్స్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. సూపర్గా వచ్చింది కదండి. ఇది ఇలా మొత్తం కలిపేసుకోవాలి. చూసారా ఎంత బాగుందో, పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. అంతేనండి. మీకు కూడా నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. Bye bye.